తిరుమల గోవిందుడు మన బాలాజీ ప్రత్యక్షంగా మనకి కనిపిస్తూ పవళించి ఉన్న ఏడు కొండల మీద చుక్కల పర్వతము ఇది. కన్ను, ముక్కు, నోరు, చెవులు, కిరీటం అన్నీ కనిపిస్తూ ఉంటాయి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
గుడిలోనే దాగేలే కూ కూ ఈ గుడిలోనే దాగేలే కూ కూ ఈ గుడిలోనే దాగేలే కూ.
కలియుగంలో వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షంగా మనకి దర్శనమిస్తున్న ఏడు కొండలు.
తిరుమల చుక్కల పర్వతం నామాలు, వెంకటేశ్వర స్వామి శంకుచక్ర నామాలు ఇటు అటు దండ వేసినట్టుగా ఉంటుంది దగ్గర నుంచి. మనం దూరం నుంచి చూస్తే స్వామి పడుకున్నట్టుగా కనిపిస్తారు. ఏడుకొండల స్వామి మహిమ అది. ఎంత బాగుంది చూడండి, అద్భుతం కదా.
మా వాళ్ళు మా వాళ్ళు ఉంటారు, చూపిస్తారు.
ఫస్ట్ కొండ ఇది. ఎక్కడము మెట్లు పెద్ద పెద్దగా ఉంటాయి, ఆయాసం ఎక్కువ వస్తుంది. అందుకని చుక్కలు కనిపిస్తాయని చుక్కల పర్వతం అని పేరు వచ్చిందని మా పెద్దలు చెప్పేవాళ్ళు.
నిన్న నిన్న కాదు.
కానీ అద్భుతమైన కొండ ఇది.
మా భార్య వచ్చి పెట్టలేదా? మా పిల్లలకు కూడా మూడు తలలు తీసుకుని అది
అన్నా నేను తీసుకోలేదు.
స్టీల్ డబ్బా మా స్టీల్ డబ్బా క్యాన్ లాగా ఉంటుంది దాని లోపల.
మేము తీసుకోలేదన్నా. ఎవరి దగ్గర ఇచ్చా బాగా గుర్తు పెట్టుకో.
మాట్లాడతావమ్మా నీవు?
వాళ్ళ నెంబర్ అన్నా తీసుకొని పోవాలి నువ్వు.
నెంబర్ తీసుకోలేదు, ఇక్కడనే పెడితే ఇక్కడనే ఉంటా పో అని చెప్పింది ఆమె.
ఏమో తెలీదు, మేము మా దగ్గర అయితే పెట్టలేదు.
ఏ ఆడ చూస్తారు కదమ్మా.
ఏ పొద్దు తీసుకొని ఎవరి దగ్గర ఏ వస్తువు లేవు.
చెప్తూనే వస్తుంది, చేస్తున్నాను. ఇది కపిల తీర్థం, కపిలేశ్వర స్వామి ఆలయము. ఈ చుట్టూరా నంది ఉంటారు అక్కడ. ఇవన్నీ తిరుపతి. ఇవంతా బస్సులు తిరుపతి వెళ్ళి వస్తున్న, రిటర్న్ వస్తున్న బస్సులు ఇవన్నీ. కొండ మించి వస్తున్న బస్సులు ఇవన్నీ.
Tirupati station ఇప్పుడు ఈ విధంగా ఉంది. ఎందుకంటే రిపేర్ చేస్తున్నారు. ఇది చాలా హై లెవెల్ స్టేషన్, కొత్తగా తయారవబోతోంది స్టేషన్. ఈరోజు మంగళవారం కాబట్టి భక్తులు తక్కువ వస్తారు తిరుపతిలో. అప్పుడు ఈ మంగళవారం పూట తిరుపతి వాళ్ళు ఆ దర్శనానికి, స్వామివారి గోవింద స్వామి దర్శనానికి వెళ్తూ ఉంటారు కొండకి. ఇది విషయం. ఇది మంగళవారం పూట తిరుపతి ఇలా ఖాళీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ థర్టీ అయింది, అయినా ఇలా ఖాళీగా ఉంటుంది. పెద్ద స్టేషన్ తయారవబోతోంది. బాగుంది కదా. ఏ షేప్ వస్తుందో దేవుడికి ఇష్టం. ఇవన్నీ షాప్స్. దీని ఎదురుగా ఈ హోటల్ ఉంటుంది, కాఫీ హోటల్. చాలా బాగుంటుంది. విజయవాడ వాళ్ళ కాఫీ హోటల్ అని.